Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన కూర అండి. ఏం కూర అనుకుంటున్నారు? వంకాయ కూర అండి. వంకాయ కూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎవరికైనా వంకాయ కూర అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాంటి ఇష్టపడే వంకాయ కూరని ఇంకా ఇష్టంగా వండుకుంటే ఇంకా చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకున్నారనుకోండి, చాలా రుచిగా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. వంకాయ కూర అనేది చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. అంత టేస్టీ వంకాయ కూర వండుకోవాలంటే మనకు మెయిన్ కావాల్సింది వంకాయలు. ఇలా వంకాయలు అనేవి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. వంకాయ ఎప్పుడైనా కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. మనం ఏ కూరగాయలు కట్ చేసినా సాల్ట్ వాటర్లో వేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ వంకాయ మాత్రం మెయిన్ మనం కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకుంటే వంకాయ కలర్ అనేది చేంజ్ అవ్వదు. అందుకోసమే ఇలా వంకాయలు కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది మనం ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం ఆయిల్లో కూడా మంచి టేస్ట్గా వండుకోవచ్చు. చూస్తున్నారుగా, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలన్నిటిని కూడా తీసి ఇందులో వేసుకోండి. మనం వాటర్లో వేసుకున్నాం కాబట్టి కలర్ అనేది కొంచెం కూడా చేంజ్ అవ్వలేదు. చూస్తున్నారుగా, మనం అందుకోసమే వంకాయలు ఎప్పుడైనా కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకుంటే ఇలా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా వంకాయ అనేది ఫ్రెష్గా ఉంటుంది. అందుకోసమే వంకాయలు ఎప్పుడైనా సాల్ట్ వాటర్లో వేసుకొని ఇలా మనం కర్రీ వండుకునేటప్పుడు ఆ సాల్ట్ వాటర్లో నుంచి మనం వంకాయ ముక్కలు తీసి ఇలా ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి, కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయలు కూడా ఫ్రెష్గా ఉండి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి కాబట్టి వంకాయలు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వంకాయ ముక్కలన్నీ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఆయిల్ అంతా కూడా వంకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకున్నాం అనుకోండి, వంకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయి అనమాట. అందుకోసం వంకాయ ముక్కల్ని బాగా కలుపుకొని మనం మూత పెట్టి సిమ్లో పెట్టి గ్యాస్ అనేది ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, వంకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం అందులోకి పచ్చికారం అనేది రెడీ చేసుకుందాం. పచ్చిమిర్చిలో కొంచెం సాల్ట్ వేసి ఇలా గ్రైండ్ చేసుకోండి. కచ్చాపెచ్చా గ్రైండ్ చేసుకుంటేనే పచ్చికారం అనేది వంకాయ ముక్కలో వేస్తే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే వంకాయ ముక్కల్లో మనం పచ్చికారం వేయాలనుకున్నప్పుడు మనం పచ్చిమిర్చిని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా ఇలా కొంచెం కచ్చాపెచ్చా గ్రైండ్ చేసుకుంటే కర్రీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. అలా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చిని పేస్ట్ పక్కకు పెట్టుకొని ఇప్పుడు వంకాయ ముక్కలన్నింటిని కూడా బాగా కలుపుకోవాలి. చూస్తున్నాక వంకాయ ముక్కలు అనేవి ఆయిల్లో తొందరగా మగ్గిపోతున్నాయి కదా. వంకాయ కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోతుందండి. మనం ఏ కర్రీ వండుకున్నా చాలా టైం పడుతుందేమో కానీ వంకాయ కర్రీ వండుకోవడానికి టైమే పట్టదు. మనకు ఫైవ్ మినిట్స్లో తొందరగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వంకాయ అనేది ఆయిల్లో తొందరగా మగ్గిపోద్ది అనమాట. ఇది చూస్తున్నారుగా వంకాయ అనేది బాగా మగ్గిపోయింది. ఇలా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ వంకాయ అనేది ఆయిల్లో మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం పచ్చికారం వేసుకోవచ్చు అండి. వంకాయ అనేది మొత్తం మగ్గిపోయిన తర్వాత మనం అందులో పచ్చికారం వేసామనుకోండి, ఆ వంకాయకు పచ్చికారం బట్టి వంకాయ ఇంకా మెత్తగా ఉడికిపోయింది అనుకోండి, కర్రీ అనేది అస్సలు రుచిగా ఉండదు. అందుకోసమే వంకాయలు ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులో మనం పచ్చికారం వేసామనుకోండి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఈ పచ్చికారంతో పాటు బాగా ఉడికిపోయి మన కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ కూడా మనకు పచ్చి వాసన రాకుండా వంకాయ కర్రీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసమే ఇలా పచ్చిమిర్చి కారం వేసుకొని బాగా కలుపుకోండి. పచ్చిమిర్చి కారం అనేది చూసి యాడ్ చేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి బాగా స్పైసీగా ఉంటాయి, కొన్ని స్పైసీనెస్ తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు తినేదాన్ని బట్టి స్పైసీనెస్ అనేది అది చూసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కారం వేసిన తర్వాత ఇలా బాగా కలిపామనుకోండి, ఆ కారం అంతా కూడా వంకాయల ముక్కలకు బాగా పట్టేసి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మనం సాల్ట్ వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి రుబ్బేటప్పుడు అందులో సాల్ట్ వేసి రుబ్బుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. సరిపోకపోతే వేసుకోండి, సరిపోతే మాత్రం వేయాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం కారం కలిపిన తర్వాత పచ్చిమిర్చి కారం అనేది మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో పెట్టి వదిలేసామనుకోండి, కారం అంతా కూడా వంకాయ ముక్కలకు పట్టేసి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. చూస్తున్నారుగా, మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత చూస్తే కర్రీ అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో. మన పచ్చిమిర్చి కారం కూడా ఆయిల్లో బాగా మగ్గిపోయింది. ఇలా ఆయిల్లో పచ్చిమిర్చి కారం కూడా బాగా మగ్గిపోతేనే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు పచ్చి స్మెల్ రాకుండా చాలా చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి కారం అనేది స్మెల్ వచ్చినట్టు పచ్చి వాసన వచ్చినట్టు ఉన్నది అనుకోండి, తినాలంటే కర్రీ తినలేం కదా. అందుకోసమే ఆయిల్లో పచ్చిమిర్చి పేస్ట్ కూడా కొంచెం లైట్గా మగ్గేటట్టు మనం మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నాం అనుకోండి, కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చూస్తే ఎంతో ఎమ్మి ఎమ్మి మన వంకాయ పచ్చిమిర్చి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ కర్రీని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుంది చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే చపాతీలోకైనా రొట్టెలోకైనా ఏ కాంబినేషన్లో తిన్నా కానీ చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా అయిపోయింది కదా, ఫైవ్ మినిట్స్లో మన వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనం ఏ కర్రీ వండుకున్నా ఎక్కువ టైం పడుతుందేమో కానీ ఈ వంకాయ కర్రీ వండుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టలేదు కదా, చాలా ఫాస్ట్గా అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.